హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కొనది ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా ఈరోజు బ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాము. అందరికి first of all happy Sunday. ఆదివారం కదా, చికెన్ చేసినాను నేను. అది కూడా కొంచెం అర్ధ కేజీనే తెచ్చింది, ఎక్కువ ఏం తీసుకురాలేదురా. అంతే, మా వాళ్ళు మధ్య మధ్యలో అట్లా అన్నాలు గిన్నాలు అట్లా కింద ఇడిచి పెడితే నేను మళ్ళీ వాటిని నీట్గా ఎత్తి పెట్టుకోవాలి. ఆదివారం చికెన్ అనమాట ఇది. దూరంబో చెప్పినాను కదా, మా ఏమంటారు, మాది కారం పొడి కలర్ లేదు. ఏనా మాది కారం పొడి కలర్ లేదు, బాగా కదిలి ఆగమా. కారం పొడి కలర్ లేని లేని దాన్న చికెన్ కూడా సప్ప సప్పంగా ఉందన్నమాట. ఇంకా ఈ కారం పొడి రెండు నెలలకు మూడు నెలలకు అయిపోతుంది. అప్పుడు దానా వెయిట్ చేయాల్సిందే. ఐస్ వస్తుంది అనమాట. మా వాడికి కంపల్సరీగా ఐస్ కావాలి.
మా నాకు కూడా.
కావాలా కావాలా నీకు కూడా కావాలి. నీకెందుకు నీకెందుకు వద్దు?
నేను నిన్న తినలే, మొన్న తినలే, ఎప్పుడు
ఆ సామాన్లన్నీ కడగాలన్నమాట. చాలా మా మనిషికి ఈ పని చేయడం, ఆయన మనిషికి పని చేయడం వల్ల ఇందాక పది అడబెట్టినావు
అది పోతుంది మా. లేకపోతే దీంతో పోతుంది.
విసుగు వస్తుంది అనమాట. ఎక్కువ మనిషికి పని చేయడం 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 విసుగు వస్తుంది. సో అందుకే ఈ పని ఎందుకులే బాగా. రంజాన్ వస్తుంది కదా, పైన అన్నీ కడగాలి, కింద అన్నీ కడగాలి, కిచెన్లో సామాన్లన్నీ కడగాలి, బొచ్చలన్నీ కడగాలి, ఆ చీరలన్నీ ఉండేటి మిగతా అమ్మాల. తలకాయ తీసి ఫ్రిడ్జ్లో పెడదామా అనిపిస్తుంది నాకు, అంత చిరాగ్గా ఉంది. ఇప్పుడు నేను ఇంత మాట్లాడుతున్నా వీళ్ళు ఐస్ క్రీమ్ కోసం కొట్లాడుకుంటున్నాను. పోనీ తెచ్చుకోకండి.
నేను ముప్పై.
ఒకరికి ఇరవై ఐదు, ఒకరికి పదిది. అది అట్లా ఉంటుంది మా వాళ్ళు. మనసు బాగుంటే కదా హ్యాపీగా స్మైల్ ఇచ్చి నవ్వుతూ వ్లాగ్స్ తీసేది, వీడియోస్ తీసేది, షార్ట్లో తీసేది. ఏమీ బాగాలేదు. అందుకే ఏమి తీయాలనిపించలేదు, ఏమి కూడా షూట్ చేయలేదు పెద్దగా. ఈ వ్లాగ్ కూడా మేబీ ఉంటే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల కాడికి ఎక్కువ ఏమి ఉండదు, సోది సుత్తే ఏమి ఉండదు. ఇంకా క్లీనింగ్ అంటారా, ఒక వన్ వీక్ ఒక వన్ వీక్ ఉంటే రంజాన్ వస్తుంది అనగా అంతా క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు క్లీన్ చేస్తే ఈ కిటికీలకి దుమ్ముకి మళ్ళీ అప్పుడు బూజు వచ్చేస్తుంది. అంతే.
ఆ రోజు నాకు సెలవు అయి ఉండాల.
హెల్ప్ చేయి, ఏమన్నా మధ్యాహ్నం నుంచి హెల్ప్ చేయొచ్చు. వంట పూట పడేవాడైతే
ఆ రోజు నాకు బడే ఉండాల.
కట్ చేయి. దూరం.
అన్నము అన్నం వండుతున్నాను, రసం చేయాలా. అదే నాలుగు సామాన్లు ఉన్నాయి, నాలుగు సామాన్లు కడిగి రసం కాంచుతాను. వీలైతే వడియాలు, వీలు కాకుంటే ఆమ్లెట్లు. నేను కానొచ్చనా?
దో పొయ్యి కానుతుంది, నువ్వు కానుతున్నావు.
పొయ్యి వద్దులే, నేను కానొచ్చినా పర్వాలే.
ఇందో ఇంగరా. ఇదో ఆడ పెడతాను, పెడతాను, ఆడ పెడతాను.
యాడికి రావాలా? ఏమి ఎందుకాడా తీవా?
ఇదో తీసిందా, ఇదో తీసిందా.
ఇంకా ఏమి మసీదువా? ఎవరు తెచ్చారు? దేవుడా? అంతేనా చాలా? పో యాడికి పోతున్నావు మరి?
నేను అడిగిపోతాను.
ఇంకేం తీసేకి రోజుసేపు ఇది చాలా.
అదో తీసిందా.
ఇది వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి రసానికి, మిరియాల రసానికి ఇదే అనమాట రసం పొడి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది తిన్న తర్వాత నార్మల్ రసం అనేది తినలేరు ఎవరు. వన్ సెకండ్, ఈ రసం పొడి తిన్న తర్వాత నార్మల్ రసం, ప్యాకెట్ రసం అనేది తినలేరు అనమాట మోస్ట్లీ. నేనేం వేసానంటే కొన్ని కందిబ్యాళ్ళు, రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్ల మిరియాలు, ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసిన, ఆయిల్ లేకుండా. మిరపకాయలు కూడా వేసినానండి, ఆయిల్ లేకుండా ఫ్రై చేసిన. ఈ పొడి జస్ట్ రెండు స్పూన్లు, ఆ టమోటా నీళ్ళల్లో రెండు స్పూన్లు పొడి వేస్తే సరిపోతుంది. రసం పొడి వేసినాను అనమాట. ఇందులో ఏం వేయలేదు, జస్ట్ రసం పొడి ఒకటే. ఉప్పు పసుపు వేసేసుకోవాలి, తెలుసు కదా ఇంకా రసం అంతే. జస్ట్ ఆ ఇంగ్రీడియంట్స్ ఒక్కటి కలిపి పౌడర్ ఒక్కటి చేసి వేస్తే ఇంకా అయిపోతుంది, అదే రసం.
మసీదు పోయిండ్రా.
వాళ్ళు అక్కడనే వేరే ఎక్కడో
మారుతుంది అది సరే మంట పెట్టినా.
మారితే మారితే ఎంత తెల్లవాయలు కావద్దు.
ఏంటి
ఏడున్నాయి తెల్లవాయలు? మొన్న ఒక ముప్పై రూపాయలు తెప్పించుకునే అంగట్లో, అదో ఈ నాలుగు ఉన్నాయి.
అన్నీ అయిపోయినాయా?
మనం ఏం మనం చేయడంలా?
అదాడు కింద, అదాడు కింద.
ఏది ఆడ కింద కింద ఒక్కటి ఉంటే సరిపోతుందా?
అది ఇప్పుడు
కింద
నేను అన్ని వేస్తారా?
కేజీ నూరు రూపాయలు ఎత్తా చచ్చిపోతున్నావు. పై నుంచి
నేను ఇప్పుడు పొలం మారేస్తా.
పో, నీ మాదిరి తెచ్చి అయ్యి అట్టట్నే ఉంటాయి బువ్వలు కురాకులు. నువ్వు పో తల్లి, అరసకుండా వీడియో తీయాలి నేను.
చూసుకో మొత్తం తినాలి.
చిన్నోడేడి?
వాడికి స్కూల్ ఉంది.
ఇల్లు అయిపోయిందా?
అది అయిపోయింది, మళ్ళీ రేపు రమ్మన్నారు.
మరి ఏం మరి?
నాకు పోబుద్ది కాలే.
ఏం పోబుద్ది కదా? స్కూల్ ఉంటే పోకూడదు నిన్న.
పోతా.
చూడరా, అప్పుడే వచ్చినావు పోపో అంటుంది మీ అవ్వ.
చూడు.
లేలే చెప్తాను పొమ్మని, ఆమెకేం తెలుసు.
పోయినా ఫోన్ పోయినా అని
వాడు ఏమన్నా బయట ఉన్నాడంట. వాడు ఫోన్ ఎత్తుతాడు అసలు?
ఎవరు?
విమల్.
వాడు ఎందుకు చేస్తాడు?
ఇప్పుడు నేను చే వాడు వానికి నేనంటే అలుసో ఏం పాడు, ఫోన్ ఎత్తాడు వాడు.
వాడు అందరు కట్టేది.
రసం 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 అన్నారు కదా, ఇదిగోండి రసం. ఇట్లే నేను చేసేది. ఇది బాగా ఉడికితే ఇంకా బాగుంటుంది అనమాట టేస్ట్. దీంట్లో ఊర మిరపకాయలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మాకు లేవు, బట్ మా ముసలాం బతికింటే అన్నీ తెస్తాను. అది ఇప్పుడు ఆమె బతికిలేదు, చచ్చిపోయింది అంతే. నేను ఇందులో జీలకర్ర వేయలే, మర్చిపోయినా, సారీ సారీ.
ఏమంటాడు?
ఇది వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఎక్కడో అక్కడ పడుకో ఉన్నారు. నేను ఇంకా ఈరోజు చపాతీ చేయాలి. Chapati with onion chutney, onion chutney chapati చేస్తున్నాను ఇప్పుడు.
ఏది?
టీ పెట్టాకు. మళ్ళీ తీపించుకో. చపాతీకి అయితే పిసికేసినాను పిండి. చపాతీ కలుద్దాం. వినయ్ అన్నాడు.
నేను చిట్టి బయట ఉన్నాడు.
అందువల్ల
కజ్జాయి.
హైదరాబాద్కి నిన్ను రమ్మంటారా హైదరాబాద్కి? ఇది చట్నీ అనమాట, ఎర్రగడ్డ కారం. ఇంకా ఇప్పుడేం కూర చేయలేదు, ఇంకా మధ్యాహ్నము ఎట్లయినా కూర చేయాలి కదా అని ఇప్పుడు ఊరికి ఎర్రగడ్డ కారము చపాతి మాత్రమే చేస్తున్నాను.
మా కారం వద్దు.
వద్దకుంటే ఉత్త చపాతి తిను అంతే. అబ్బాకు చెప్పు సాయంత్రం కూరగాయలు తీసుకురా అబ్బా అని.
అబ్బా ఏడబ్బా అబ్బా.
ఇది ఎర్రగడ్డ చట్నీ అనమాట. కొంచెం కచ్చపచ్చ కచ్చపచ్చగా నూరినాను, ఎందుకంటే కారం పొడి వే దీన్ని కూడా చూపి, కారం పొడి వేసుకుంటే కలర్ వస్తుంది, టేస్ట్ ఉండదు. అందుకే ఒట్టిమిరపకాయలు వేసిన, కలర్ లేకపోయినా పర్వాలేదని ఒట్టిమిరపకాయలు వేసి చేసిన. ఇదే విషయం. కట్ చేయి చెప్తా.
నాకు ఇడ్లీ కావాలమ్మా.
ఏం బాగుండదు, దానికన్నా చపాతి బాగుంటుంది. నన్ను అడుగుతావు చిన్ని, ఏమన్నా కావాలనే?
నా అబ్బాయిని అడిగి తెచ్చుకు.
మీకందరికి మీ డాడీ ఇష్టం కదా, మీ డాడీ ఏమన్నాడు?
మా డాడీని అడిగిన అన్నాడు.
అప్ప అంటే ఇంక కానట్టే అర్థం. ఇంత టైల్స్ పని చేశాడు, మాకు చపాతి బండి తెచ్చిండు.
సిమెంట్ తీసుకోరా అని చెప్పిన సినిమాలో.
అజ్జి
ఏం పెట్టిస్తాను?
ఆడు టీవీ రిమోట్ ఇచ్చా.
బ్రష్తో మొహం కడుక్కోపో. చాలా వాళ్ళు తంతారు డాడీ వాళ్ళు. ఒక షార్ట్ వీడియో చేసి పోదోలే. సౌండ్ తగ్గి వినయ్. ఇప్పుడు టిఫిన్ చేసినాము. టిఫిన్ చేసిన తర్వాత ఎంత పని చేసినా మనకు ఉండనే ఉంటుంది అనమాట. టిఫిన్ అయిపోయిన తర్వాత ఇన్ని సామాన్లు ఉన్నాయి. ఇన్ని సామాన్లన్నీ కడిగిన తర్వాత మళ్ళీ నేను వంట చేయాలి. మధ్యాహ్నానికి సామాన్లు కడిగిన తర్వాత వంట, ఆ వంట తర్వాత
మా నీళ్ళేమా.
ఎన్నో పనులు. ఇంకా ఏం ఇంకా వేరే చేసేది ఏముండదు. ఇంకా మనం ఇట్లా అయింది చేసుకొని తిని కడుక్కొని వండుకొని చేసుకొని తిని కడుక్కొని ఇదే ఇదే ఉంటుంది ఇంకా, అంతే, ఇంకేం ఉండదు. ఇంకా మన లైఫ్లో వెనక్కి తిరిగి చూసుకుంటే బోకులు, స్టవ్ క్లీనింగ్, ఆ క్లీనింగ్, ఈ క్లీనింగ్ ఇదే ఉంటుంది, ఇంకేం ఉండదు. పోనీ నేను చెప్పేది అబద్ధం అయితే ఈ వంట తప్ప నా వీడియోస్లో ఏమైనా చూసినారా మీరు? నా వీడియోస్లో కొత్తగా ఈ వంటలు వార్పులు తప్ప ఏమైనా చూసినారా మీరు? లేదు కదా, అంతే. ఇంకా
వాటర్ అమ్మా.
ఇది మళ్ళీ ఎక్స్ట్రా పనులు, వాటర్ ఇవ్వండి, నీళ్ళు ఇవ్వండి, బ్యాళ్ళు ఇవ్వండి అంటా ఉంటారు. ఏం పని లేక కూర్చొని ఉంది కదా అమ్మ, పని బాట లేక అంటా ఉంటారు.
రాత్రి అయితే జ్వరం వచ్చిందని నేను బడికి పంపించకపోవడం నాది తప్పు, నిజంగా నాది తప్పు చిన్నోడు.
రాత్రి రెండు సార్లు లేచినా కదమ్మా.
ఏం చేసినావు? ఒకసారి దాబా ఎర్రగడ్డలు ఎత్తుదాం. మొత్తానికి ఇప్పుడే అయిపోయినాయి సామాన్లు. సామాన్లు ఆడ పెట్టద్దంటే ఈడ పెట్టమనింది మా అత్త, అందుకే ఈయనే పెడుతున్నాను. పాలు కాంచాలి ఇంకా, అందులోపల గ్యాస్ కొంచెం పై పైన క్లీన్ చేస్తున్నాను. మళ్ళీ వంట చేయాలి కదా ఇప్పుడు మధ్యాహ్నానికి. కాంచుతా పో, పోచా పో పో, పచ్చి తాగుతావా? ఇదిగోండి మళ్ళీ ఈ లంపట, పిల్ల లంపట. పాలంటే కానీ మనకి పాలు మతికిరావు. ఎంత ట్రై చేద్దాం అనుకున్నా ఈ కౌంటర్ టాప్ చుట్టూ ఒక్క బోకి కూడా లేకుండా చాలా ట్రై చేద్దాం అనుకుంటా, అస్సలు ఉండదు. ఆహా, ఏదో ఒకటి పెడుతుంది మా అయితే, ఈ నుంచి అంత జబ్బు పెడుతుంది. పట్టిన డస్ట్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను, చేసుకోవాలి కదా మనకి ఏం రాకపోతే మళ్ళీ అదంతా నీట్ క్లీన్ చేసుకోవాలి. ఎంత చేసినా ఈ వ్యూస్ రాకపోవడం ఇంకొక రీజన్ అనమాట. ఈ మధ్యన వీడియోస్ పెట్టకపోవడానికి కూడా ఈ వ్యూస్ రాకపోవడం అనేది ఇంకొక మెయిన్ రీజన్. అసలుకే వ్యూస్ రాకపోతే పర్వాలే, ఆ రాకపోవడం అలవాటు అయిపోతుంది. వన్స్ సక్సెస్ వచ్చిన తర్వాత మళ్ళీ డౌన్ పడిపోతే ఇది అసలు మనం డైజెస్ట్ చేసుకోలేము. అందుకే నేను మోస్ట్లీ వదిలేస్తా. చిన్ని కుళాయికి నీళ్ళు వస్తున్నాయా? ఇప్పుడు కరెంటు పోయింది, అది ఏమో చూడు పో, కరెంటు పోయి వస్తే మళ్ళీ రావు.
ఐ బొమ్మ, ఐ బొమ్మ,
మళ్ళీ మధ్యాహ్నం వంట చేయాలి, అది కూడా చూపించి ఇంకొకటేసారి ఎంత లాంగ్ అవుతుందో అంత లాంగ్ పెట్టేస్తాను వీడియో.
ఐ బొమ్మ.
నేను ఇలా ఉంచాలనుకుంటున్నాను కౌంటర్ టాప్, అది అలా ఉండదు. మళ్ళీ ఇందు నుంచి ఇంత జంప్ ఉంటాయి ఏ ఒకటి. ఇప్పుడు అయితే పాలు కాంచేసుకుందాం. వంట చేస్తున్నాను మునక్కాయ మునక్కాయ కూర.
ఏం కా- ఏంటి మాది?
కడగమని పాము
కట్ చేస్తా.
ఇద్దా నాకే మునక్కాయ కూర అనమాట. ఇది రెండు నిమిషాలు మగ్గించి నీళ్ళు పోద్దాం. నీళ్ళు పోసి ఉడకనిద్దాం.